సూర్యాపేట జిల్లా ఉగాది పర్వదినం రోజున హుజూర్నగర్ నియోజకవర్గ కేంద్రంలో ప్రారంభించిన సన్న బియ్యం పంపిణీ కార్యక్రమంతో రాష్ట్ర వ్యాప్తంగా పలు ప్రజలు సంబరాలు చేసుకుంటున్నారని రాష్ట్ర నీటిపారుదల పౌర సరఫరాల శాఖ మంత్రి కెప్టెన్ ఉత్తమ్ కుమార్ రెడ్డి పేర్కొన్నారు. సన్న బియ్యం పంపిణీ ప్రారంభించిన తర్వాత ముఖ్యమంత్రి revanth reddy తో సహా ప్రజాప్రతినిధులను తమ తమ ఇండ్లలో వండిన సన్న బియ్యం అన్నాన్ని తినడానికి ప్రజలు ఆహ్వానిస్తున్నారని ఆయన తెలిపారు. రాష్ట్ర జనాభాలో ఎనభై నాలుగు శాతానికి సన్న బియ్యం పంపిణీ ఉంటుందన్నారు. నిరుపేద అందరికీ నాణ్యమైన సన్న బియ్యాన్ని అందించాలని అన్నదే ప్రభుత్వ సంకల్పమని మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి స్పష్టం చేశారు.
లబ్ధిదారుల ఇంట్లో భోజనం చేయాలి కానీ వాళ్ళు ఇబ్బంది పెట్టకపోయేవాళ్ళని.
అన్న జరగనా? హలో బ్రదర్, జరగవా? జరగ. శివ
ఆలుగడ్డ ఇంకొద్ది మంచిగా ఆలుగడ్డ.
మంచిగా
ఆరు కిలోలు అంటే సిక్స్ థౌజండ్ గ్రామ్స్. ఒక పూట three hundred grams. Thirty days కదా అట్లా.
mass
ఇప్పుడు జిల్లాల అన్ని రేషన్ షాపులకి సరిపోని రేషన్ వచ్చిందా?
సార్ ఎస్ సార్, వచ్చింది సార్.
సార్ కొన్ని కాన్స్టిట్యున్సీస్కు అది గన్నీ బ్యాగ్స్ వచ్చినాయి సార్ రైసు. కొన్ని యాదాద్రి భువనగిరిలో.
శేఖర్ భాయ్, తినేటప్పుడు తర్వాత తినేటప్పుడు దిద్దురు రండి.
కింద పోయింది.
వెజిటేరియన్.
అందరికి చెప్పాలి, మన గవర్నమెంట్ వచ్చినాక సన్న బియ్యం ఇస్తున్నాము. ఇదివరకు దొడ్డు బియ్యం తినకపోయేది, అది గుడిని అమ్మేసుకునేది.
పెద్దమని చెప్తున్నా అన్న, ఆ పెద్దమని చెప్తూ కడుపు తింటున్నాడు.
అదే కార్డ్స్ మీకు ఇష్యూ చేసినా లేకున్నా జిల్లా కలెక్టర్లు కొత్త సభ్యులది కొత్త కార్డుల వెరిఫికేషన్ ప్రాసెస్ పూర్తయితే, అంటే జిల్లా కలెక్టర్ సర్టిఫై చేయాలి వీళ్ళు ఎలిజిబుల్ రేషన్ కానీ ఆటోమేటిక్గా చేర్పించేస్తాం కార్డులు చేరినా చేరకున్నా. అయితే కార్డులు చేరేదానికి టెండర్ పిలవడం జరిగింది. ఆ కార్డులు ప్రింట్ చేసి రాష్ట్ర వ్యాప్తంగా మరి బిలో పవర్టీ లైన్, దారిద్ర్య రేఖకు దిగువనున్న వాళ్ళకి మూడు రంగుల కార్డు ఇవ్వబోతున్నాం. అబోవ్ పవర్టీ లైన్, దారిద్ర్య ఎగువ ఉన్న వాళ్ళకి మరి ఇది పచ్చ కార్డు, గ్రీన్ కార్డు ఇవ్వబోతున్నాం.
సార్ సార్ ప్రతిపక్షాలు ఒక కామెంట్ చేస్తున్నాయి సార్, అండ్ మెజార్టీ కాంట్రిబ్యూషన్ మాది ఉంది అని చెప్పి వాళ్ళు క్లెయిమ్ చేస్తున్నారు సార్, మా ఫోటోలు పెట్టట్లేదని బీజేపీ వాళ్ళు.
తప్పది. గతంలో దొడ్డు బియ్యం ఇచ్చినప్పుడు సుమారు సుమారు కేంద్ర రాష్ట్ర ప్రభాల ప్రభుత్వాది సమానంగా దీంట్లో బడ్జెట్ కాంట్రిబ్యూషన్ ఉండే. కానీ ఇప్పుడు సన్న బియ్యం ప్రవేశపెట్టిన తర్వాత రాష్ట్ర ప్రభుత్వాన్ని సుమారు అరవై అరవై ఐదు పర్సెంట్, కేంద్ర ప్రభుత్వాన్ని సుమారు ముప్పై ఐదు పర్సెంట్ ఉంది కాంట్రిబ్యూషన్.
రైట్.